నమస్తే అండి. తెలుగు ప్రజలకు చాలా బాధాకరమైన విషయం అండి. ప్రతి ఒక్కరు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ఏందా విషయం అంటే, భువనగిరి హాస్టల్లో, అబ్బాయిల హాస్టల్లో, బాయ్స్ హాస్టల్లో ఇక్కడ మీరు పేపర్ చూడవచ్చు. ఇలా పేపర్ కటింగ్ వచ్చింది, మీకు వినిపిస్తాను, మీరే చూడండి. కలుషిత ఆహారం ఘటనలో విద్యార్థి మృతి, మొత్తం 28 మందికి అస్వస్థత. ఎంత బాధాకరం అంటే, గవర్నమెంట్ హాస్టళ్ళల్లో, స్కూళ్ళల్లో ఎందుకు వేస్తారంటే పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు అక్కడ ఉంటే మూడు పూటల కడుపు నిండా అన్నం తిని మంచిగా చదువుకుంటారు, భవిష్యత్తులో పెద్ద పొజిషన్కి పోతారు, దేశానికి సమాజానికి సేవ చేస్తారని చెప్పేసి పేద తల్లిదండ్రులు కొన్ని కోటి ఆశలతో హాస్టళ్ళల్లో జాయిన్ చేస్తారండి. ఇట్లాంటి హాస్టల్లో జాయిన్ చేస్తే చదువుకొని పెద్ద పొజిషన్కు కొడుకు పోతాడని వేస్తాడు, కానీ చచ్చిపోతాడని తెలిస్తే మాత్రం ఏ తల్లిదండ్రులు కూడా హాస్టల్లో వేయరు. అంటే సంపుకోవడానికి మేము హాస్టల్లో వేసినామా అనే రోజులు మరి వచ్చినందుకు ఆ తల్లిదండ్రుల గుండె కోత నేను కొన్ని ఛానల్లో చూసిన. ఎంత అంటే దీని గురించి పిలిపించి మాట్లాడాలి, మనిషి అనేవాడు ప్రతి ఒక్కడు మాట్లాడాలి, మానవత్వం ఉన్న ప్రతి ఒక్కడు స్పందించాల్సిన ఘటన. దీనిపైన మధు యాదవ్ అన్న, గంగుల మధు అన్న, మల్లేష్ అన్న, బీసీ యాదవ్ సంక్షేమ సంఘం, తర్వాత సూరన్న పాలిటిక్స్ బుక్ రచయిత, వీళ్ళ ఒపీనియన్ ఏమంటారు ఒక్కొక్క మాట తెలుసుకొని తర్వాత నేను మాట్లాడతా. అసలు సూరన్న ఎట్లా చూస్తారు దీన్ని? ఒకసారి చదవండి మీరు, దీన్ని ఒక్కసారి చదవాలి.
భువనగిరిలోని సాంఘిక సంక్షేమ బాలుర గురుకుల పాఠశాలలో కలుషిత ఆహారం తిని ఆసుపత్రిలో చేరిన విద్యార్థుల్లో మంగళవారం ఒకరు చికిత్స పొందుతూ మృతి చెందారు. ఈ నెల 12వ తేదీన తెల్లవారుజామున 15 మంది విద్యార్థులు వాంతులు, విరేచనాలు చేసుకోవడంలో భువనగిరి జిల్లా కేంద్ర ఆసుపత్రి తరలించారు. 6వ తరగతి చదువుతున్న భూదాన్ పోచంపల్లి మండలం జిబ్లక్పల్లి గ్రామానికి చెందిన సిహెచ్ ప్రశాంత్ 12 సంవత్సరాలుతో పాటు మరో విద్యార్థి కళ్యాణ్ కృష్ణ పరిస్థితి విషమించడంతో హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రి తీసుకెళ్లారు. ప్రశాంత్ పరిస్థితి మరింత విషమంగా ఉండడంతో భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి చేతితో జూబ్లీహిల్స్లోనే ఒక వార్త వచ్చిందన్న. వాస్తవానికి ఆ ప్రశాంత్ అనే వ్యక్తి ఆ పాప చిన్న అబ్బాయి చనిపోవడం నిజంగా కలత కలత ఏడిపస్తుంది అన్న. ఎన్నెన్ని సమరాలు, ఎన్ని స్వప్నాలు, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలు. నాడు తెలంగాణ కోసం మేము పోరాటం చేసేసి మంచి పరిపాలన జరగాలి అని మేము పోరాటం చేస్తే, ఇప్పుడు ఇలాంటి విద్యార్థులకు ఉన్న కలలు కూడా, స్వప్నాలు కూడా ప్రభుత్వమే నీరు గార్చేస్తుంది అన్న. చాలా బాగా సిగ్గు అనిపిస్తుంది నాకు. ప్రభుత్వ హత్య ఇది, ప్రభుత్వమే కావాలనే చంపేస్తుంది. గతంలో కూడా 888లో ఇట్నే ఫుడ్ పాయిజన్ చనిపోయిందన్న. ఎన్నో హాస్టల్లో భువనగిరిలో ఒకటిసారి రెండోసారి జరగడం ఎన్నోసార్లు జరుగుతుంది. ప్రతి జిల్లాలో ఇలాంటివి జరుగుతున్నాయి హాస్టల్లో. ఎందుకు ప్రభుత్వం నిమ్మకు నీరెత్తుంది చెప్పండి?
వాళ్ళ ఎమ్మెల్యేల కొడుకులకు కావచ్చు, ఎమ్మెల్యేల మనవలకి ఇలాంటి ఉందా? వాళ్ళ కొడుకులు వాళ్ళేమో అమెరికాలో పెద్ద పెద్ద స్థాయిలో చదువుకుంటారు. మరి ప్రభుత్వ హాస్టల్లో ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకు ప్రభుత్వం స్పందించట్లేదు? గతంలో కేసీఆర్ గారు హాయాలో కూడా ఇట్నే జరిగింది, ఫుడ్ పాయిజన్ జరిగింది. ఇప్పుడు revanth reddy ఏమో సక్కంగా పరిపాలిస్తున్నా అంటే ఈ పట్టించుకుంటలేడు. అరే సిగ్గుశరం ఉండాలి revanth reddy కొంచెమన్నా. ఇలాంటి సంఘటనలు పేపర్లు వచ్చి స్పందించాలి. ఏడవైండు మంత్రులు, ఆరోగ్య శాఖ మంత్రి ఏడవైండు, ఎక్కడ స్పందించిండా? స్పందించలేదు. సిగ్గు అనిపిస్తుంది అన్న, మాట్లాడడానికి బాగా అనిపిస్తుంది నాకు.
రైట్. మీరేం చెప్తారు మదన్న?
అన్న, నిజంగా ఈ రాజకీయ నాయకులకి సిగ్గు శరం ఉందో లేదో తెలియదు. అంటే ఒకటే చెప్పదలుచుకోను నేను, గతంలో కేసీఆర్ గవర్నమెంట్లో తప్పులు జరిగినాయి, అది చేస్తాం ఇది చేస్తామని revanth reddy చెప్పిండు. ఒక revanth reddy వచ్చినాక ఒక bhuvanagiri జిల్లాలోనే ఆ 12 ఏళ్ళ పిల్లగాడు చచ్చిపోయిండు. ఈ 12 ఏళ్ళ అన్ని పోరగాళ్లకు సెక్యూరిటీ లేదు, వాళ్ళకు భూవసగా పెట్టారు. ఏదో పేదోళ్ళు అని చెప్పి ఇంత తిందామని ఇంత బోధరు తరుస్తారు ఆడికి తప్పితే. తర్వాత మీరన్నా భవ్య వైష్ణవి కూడా మొన్న అతి ఘోరంగా ఎస్సీ హాస్టల్లో బీసీల బిడ్డలు భవ్య యాదవ్ అని వైష్ణవి రజక అతి కిరాతకంగా దాడులు చేసి సిగరెట్లతో కాల్చి దెబ్బలు కొట్టి చంపితే ఈ revanth reddyకి చిన్న చీమ కుట్టినట్టు కూడా లేదు, అక్కడ మంత్రులకు లేదు. అంటే ఇంత దౌర్భాగ్య పరిస్థితిలో bhuvanagiri హాస్టళ్ళ పేదోళ్ళ బతుకులు ఉన్నాయి. అంటే congress గవర్నమెంట్ వచ్చి ఈ మార్పు మేము కోరుకుంది అంటే మా పిల్లలు చంపాలి అందుకే ఓటేసినామా? ఇలాంటి వాడికి revanth reddyకి ప్రభుత్వం స్పందించాలని నేను డిమాండ్ చేస్తున్నానా మీ ద్వారా.
మీరు చెప్పండి మల్లేష్ అన్న, మీరేం చెప్తారు?
అసలు రాష్ట్రంలో పాలన సక్రమంగా జరుగుతుందా? గురుకుల హాస్టల్లో అసలు ఏం జరుగుతుంది? దీని మీద ప్రభుత్వ నిఘా ఉన్నదా లేకపోతే ప్రైవేట్ వ్యక్తుల ఆధీనంలో ఉన్నదా? ఇలాంటి ఫుడ్ పాయిజన్ కారణమైన వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇదే విధంగా మొన్న భవ్య అండ్ వైష్ణవి ఇవి కూడా ఇదే ఇలాంటి సంఘటనలు ఎన్నో జరుగుతున్నా కూడా ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టున్నారు? అంటే మీ పిల్లలైతే ఇలానే చేస్తారా? ఈ పేద పిల్లలంటే, పేద పిల్లల ప్రాణాలంటే లెక్కలేదా గవర్నమెంట్కి? దీని మీద తక్షణమే గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలి. అక్కడ ఏం జరుగుతుందో నిఘా పెట్టాలి. ముఖ్యంగా మేము యాదవ సంక్షేమ సంఘం తరపున కానీ, బీసీ సంఘం తరపున కానీ గురుకుల హాస్టల్లో ఉన్నటువంటి వార్డెన్స్ మీద నిఘా ఉండాలి, ఆడ స్టాఫ్ మీద కూడా నిఘా ఉండాలి, ఆడ జరిగే యాక్టివిటీస్ మీద కూడా గవర్నమెంట్ నిఘా ఉండాలని డిమాండ్ చేస్తున్నాం.
ఇక్కడ ఏంటంటే అన్న, మన పన్నులతోటే మనము డబ్బులు ఇస్తున్నాము, మనం జీతం ఇచ్చి మనం ఓట్లేసి మన పాడ మీద తెచ్చుకుంటుంది congress గవర్నమెంట్లో. revanth reddy ఇప్పటికైనా స్పందించాలి, మంత్రులు స్పందించాలి. ఇదే విధంగా జరిగితే రాబోయే ఎంపీ ఎలక్షన్లో దారుణంగా దెబ్బతింటారు. దయచేసి గమనించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
సూరన్న నువ్వేం చెప్తావు ఫైనల్గా?
నేనేం చెప్పలేను. ఫైనల్గా అంటే ఏమున్నదన్న, revanth reddy గతంలో కేసీఆర్ కంటే revanth reddy ఇంకా మూర్ఖుడు అనిపిస్తుంది నాకు. కేసీఆర్ అంటే ఈయన పెద్ద మూర్ఖుడు అనిపిస్తుంది అన్న. అసలు స్పందించట్లేదు. అప్పుడైనా స్పందించి కమిటీలు పెట్టిండు, సబిత నుండి పంపించింది అక్కడ. అప్పుడు విదేశాంగ, ఇప్పుడు ఏ విదేశాంగ మంత్రి పంపిస్తాడు, వైద్యశాఖ ఎవరు పోతలేడు ఆడ హాస్పిటల్ కాడ. చనిపోతాను అట్లా ప్రాణాలు వెళ్ళిపోతాను. ఇప్పటికీ 100 రోజులలో 100 గ్యారెంటీ అమలు చేస్తాను పక్కన పెడితే కానీ ఇలాంటి సంఘటన జరిగితే సరిగ్గా స్పందించట్లేదు, అక్కడ వెళ్ళట్లేదు.
రైట్.
ఏం చెప్పాలి చెప్పి ఇంతకన్నా ముఖ్యంగా. కానీ revanth reddy గారు కొంచెం సిగ్గు తెచ్చుకో ఇలాంటి విషయాలు చూసి.
మీరు ఫైనల్.
అసలు రాష్ట్రంలో పరిపాలన అనేది జరుగుతుందా? ఇలాంటి సంఘటనలు చూస్తే మాకు చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి విషయాలలో మీరు కఠినమైన చర్యలు తీసుకుంటే తప్ప ఇలాంటి మరోమారు రిపీట్ కాకుండా చూడాలని ఒక మా ముఖ్యమైన డిమాండ్ బీసీ సమాజం అందరి తరపున కూడా.
అరే ఫుడ్ సరిగా పెట్టండి భయ్, మేము పెద్ద విషయాలు అడుగుతున్నా, ఫుడ్డే సరిగా పెట్టట్లే మీరు. అరే మీకు ఎలాంటి ఫుడ్ పెడతాను చెప్పండి? ప్రైవేట్ హాస్టల్లో కావచ్చు, ప్రైవేట్లో ఎలాంటి ఫుడ్ ఉంటుంది, గవర్నమెంట్లో ఎందుకు ఫుడ్ లేదు? రైస్ ఏం లేదా? మంచి రైస్ పండిస్తారా తెలంగాణలో? మొత్తం కల్తీ వ్యాపారం. అదే రాజకీయ నాయకుల పిల్లలకు కావచ్చు, మీ మనమళ్ళకు కావచ్చు, దమ్ముంటే ప్రభుత్వ స్కూల్లో జాయిన్ చేయండి. ఇలాంటి చట్టం చేసిన రాజకీయ నాయకుల పిల్లలు కావచ్చు, అదే స్కూల్లో చదవాలి దమ్ముంటే. revanth reddy మా కొత్తగా పుట్టిన మా మనవాడు పుట్టిండు, ఆ రేవంత్ మనవాడిని భువనగిరిలో పాఠశాల చేర్పించాలి ఇప్పుడు.
ఒక్కరోజు రాజకీయ నాయకుల ఖర్చు పక్కన పెడితే విద్యార్థులకు రాష్ట్రంలో విద్యార్థులు మొత్తం అన్నం పెట్టచ్చు అన్న. అంటే వీళ్ళు ఎంత మూర్ఖంగా పరిపాలన చేస్తారు చూడండి అన్న. ఎమ్మెల్యేల ఖర్చు, ఎంపీల ఖర్చు, ముఖ్యమంత్రి ఖర్చు ఒక్కరోజు చాలన్నా విద్యార్థులందరూ తెలంగాణలో పోగొట్టవచ్చు. కానీ అలా జరుగుతుందా అంటే చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. పేదలను ఆదుకోకపోతే ఏ ప్రభుత్వమైనా ముందుకు పోదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఇలాంటి సంఘటనల మీద ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్స్ అయినా కానీ, ఛానల్స్ కానీ, పేపర్లు వాళ్ళు కూడా కానీ బ్యానర్ ఐటమ్గా రాయాలి. అసలు ఇప్పుడు ఇలాంటి చిన్న చిన్న న్యూస్ పేపర్లలో మైపాల్ లాంటి వాళ్ళే ఈ చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్లోనే వస్తుంది. ఆ పేపర్ వాళ్ళు ప్యాకేజీలకు అమ్ముడు పోయి ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ ఫేవర్గా రాస్తారు. ఇలాంటి సమస్యలను తీయండి బయటకి. హీరోయిన్ల పెళ్ళిళ్ళు, హీరోయిన్ల మనవరాళ్ళ పెళ్ళిళ్ళు కాకుండా ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టాలి పేపర్ మీడియా.
ఇదండి ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఇది సభ్య సమాజం తలదించుకోవాల్సిన విషయం. మనం ఈ భూమి మీద ఈ సమాజంలో ఉంటున్నందుకు రెండు చెంపలేసుకోవాలి. చదువుకోవడానికి పంపించిర్రు, చంపుకోవడానికి పంపలేదు తల్లిదండ్రులు. గత ప్రభుత్వము ఇట్లా అనేకం చేస్తే నిమ్మకు నీరెత్తనట్టు ఉంటుండు, బయటకు వస్తలేడు, విచారణ చేస్తలేడు, దర్యాప్తు చేస్తలేడు, సూపర్విజన్ చేస్తలేరు, ఇన్స్పెక్షన్ చేస్తలేరు, సూపర్వైజన్ లేదు, ఫుడ్ క్వాలిటీ కంట్రోల్ లేదు, వార్డెన్లు లేరు, పట్టించుకునే నాదులు లేడని గత ప్రభుత్వాల మీద కొట్లాడి కొట్లాడి ప్రాణాలకు తెగించి పోలీసులు కిడ్నాప్ చేసినా, కొట్టినా, తన్నినా, బెదిరించినా ఇంత చేస్తే ఈ ప్రభుత్వం వచ్చి మేము ఫ్రీ బస్ ఇస్తాము, ఫ్రీ బంగారం ఇస్తాము, అవి కాదండి ఫ్రీగా ఇచ్చేది. ఫ్రీ విద్య, ఫ్రీ వైద్యం, ఫ్రీగా మంచి మళ్ళీ ఫ్రీ విద్య ఫ్రీ వైద్యం అంటే అది కాదు, నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం, నాణ్యమైన ఆహారం.
హాస్టళ్ళల్లో చదువుకునేటోడికి నాణ్యమైన ఆహారం వేయనోడు నాణ్యమైన విద్య ఎట్లా ఇస్తారండి? మనకు అర్థమవుతుందా? హాస్టళ్ళల్లో చేర్పించిన తల్లిదండ్రులు కూడా ఒకసారి ఆలోచించండి. మనకు నాణ్యమైన ఆహారం ఇస్తలే, కలుషితమైన ఆహారం ఇచ్చినోడు కలుషితమైన చదువు చెప్తాడా, నాణ్యమైన చదువు చెప్తాడా? ఏంది ఇదంతా? ఈ అన్ని బాధలు పోవాలంటే ప్రతి ఒక్క తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఈ మైనారిటీలు, ఓసీలు ఉన్న పేదవాళ్ళందరూ కూడా వీడెవడన్నా అది ఫ్రీగా ఇస్తాం, ఇది ఫ్రీగా ఇస్తామంటే, అరే మాకు ఫ్రీగా ఇస్తే ఇచ్చినవు, లేకపోతే లేదు, కానీ నీ హాస్టళ్ళల్లో జాయిన్ చేపిస్తే ఎవడు చచ్చిపోకుండా కాపాడండి. ఎంత దౌర్భాగ్యం, ఒక కొడుకు చచ్చిపోతే ఆ తల్లి కడుపు కోత ఎవడు తీరుస్తాడు? కాబట్టి ఇవన్నిటికీ పరిష్కారం ఉండాలంటే ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, కలెక్టర్లు, గ్రూప్ 1 ఆఫీసర్లు, గ్రూప్ 2 ఆఫీసర్లు, ఎంఆర్ఓలు, ఎస్ఐలు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వం జీతం తీసుకుంటున్న ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు అందరూ కూడా ప్రభుత్వ స్కూళ్ళల్లో వేయాలి, ప్రభుత్వ హాస్టళ్ళల్లో వేయాలి. లేకపోతే ఆ హాస్టల్ మూసేసుకోండి అయ్యా, మాతో చేత కాదు, మేము నాణ్యమైన ఆహారం పెట్టలేమంటే వాళ్ళ తల్లిదండ్రులు ఒక పూట తినో తినకనో, కిందపడో మీదపడో కష్టపడో ఏదో ఒకటి పెట్టుకొని పోషించుకుంటారు. చదువు చెప్తారంటే చచ్చిపోయే ఆహారం పెట్టడం ఏందండి? సచ్చిన తర్వాత ఎమ్మెల్యే పోయిండట, ఎమ్మెల్యే మానవత దృక్పథంతో పోయినావు మంచిదే, కానీ అట్లాంటి పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఈ కలెక్టర్ల పైన, మంత్రుల పైన. ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు, ఎవడు చేయాలి సూపర్విజన్? 14 ఎంపీ సీట్లు గెలుస్తాం, 14 ఎంపీ సీట్లు గెలుస్తామని ఛాలెంజ్ చేయడం కాదు. ఒక్క విద్యార్థి హాస్టళ్లలో food పాయిజన్ అయి చావకుండా చూస్తామని ఈ ఛాలెంజ్ ఎందుకు విసిరట్లేదు? 14 ఎంపీ సీట్లు కావన్నా ఫుడ్ పాయిజన్ అయి చచ్చిపోయినా సరేనా? ఉందా దీని మీద దర్యాప్తు, సూపర్విజన్ ఉందా? ఇంకెంతమంది చావాలి? భవ్యశ్రీ చచ్చిపోయింది, నో స్పందన లేదు.
వైష్ణవి చచ్చిపోయింది.
వైష్ణవి చచ్చిపోయింది, స్పందన లేదు. ప్రశాంత్ చనిపోయింది, స్పందన లేదు. ఎంతమంది చచ్చిపోతే స్పందిస్తారు? అవి హాస్టల్లేనా? హాస్టళ్ళల్లో పిల్లలు చచ్చిపోతుంటే ఒక పని చేయండి అయ్యా, చేత కాకపోతే మాతో హాస్టల్ రన్ చేయడం కాదు, మీ పిల్లల్ని మీరు తీసుకెళ్ళండి అని వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పండి. అంతేగాని కలుషిత ఆహారం పెట్టి చంపకండి. ఒక ఇదే ప్లేస్లో ఒక మంత్రి కొడుకో, ఎమ్మెల్యే కొడుకో, కలెక్టర్ కొడుకో, గ్రూప్ 1 కొడుకో, గ్రూప్ 2 ఎంఆర్ఓ కొడుకో ఉంటే ఆ బాధ తెలుస్తుంది. మేము మంచిగుంటే చాలండి, పేదవాడు చచ్చిపోతే మాకెందుకండి అంటే ఒక కోడి చచ్చిపోతే ఎట్లాంటి ఫీలింగ్ ఉంటుందో, ప్రశాంత్ చచ్చిపోతే మీకు అంతే బాధ ఉంది. కాలు కింద పడి చీమ చచ్చిపోతే మీకు ఎట్లాంటి ఫీలింగ్ ఉండదో ప్రశాంత్ చనిపోయిన అంటే మనిషికి, కోడికి, చీమకు, దోమకు, ఈగకు ఉన్న విలువనే ఇస్తున్నారు. వాడు పేదోడైతే అవుటు. చేత కాకపోతే నడపకండి అయ్యా. మేము తల్లిదండ్రులకు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మీరు ఒక్కసారి వెళ్ళి ప్రతిదీ విజిట్ చేసుకోండి. బతికుంటే బలిషాకు తినైనా బతుకోవచ్చు, బతుకుంటే బఠాన్లు తినైనా బతుకోవచ్చు, బతుకుంటే ఎట్లన్నా బతుకోవచ్చు. మీరు ఒక్కసారి తల్లిదండ్రులకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఇప్పటికైనా అన్నీ మీ పిల్లలు ఎలా హాస్టళ్ళు ఉన్నారో ప్రభుత్వ హాస్టళ్ళల్లో మీరు వెళ్ళండి, ఒకసారి విజిట్ చేయండి, అక్కడ వాతావరణం తెలుసుకోండి. మీ పిల్లలు ఒకవేళ ఇక్కడ మంచిగా లేదు మేము ఇక్కడ ఉండము అంటే ఇంటికి తీసుకెళ్ళండి. మీకు దగ్గరలో అందుబాటులో ఉన్న స్కూళ్ళల్లో జాయిన్ చేసుకొని మీ పిల్లల్ని కాపాడుకోండి. కానీ ఇట్లాంటి పరిస్థితి ఏ తల్లిదండ్రులకు రావద్దు. అబ్బాయి ఏం పాపం చేసిండండి? ఈ తెలంగాణలో పుట్టడమేనా ప్రశాంత్ చేసిన తప్పు? పేద కుటుంబంలో పుట్టడమేనా ప్రశాంత్ చేసిన తప్పు? ఆ భువనగిరి హాస్టల్లో జాయిన్ అవ్వడమేనా ఆయన చేసిన తప్పు? జనరల్గా మనుషులు ఒకప్పుడు పాము కాటుకు చచ్చిపోయేటోళ్ళు. ఇదేందండి ప్రభుత్వ కాటు? ఏదో యాక్సిడెంట్లు అయి చచ్చిపోతారు, ఎవడో రాంగ్ రూట్లో వచ్చి గుద్దుతాడు. ఇట్లా చచ్చిపోతే చూసినాం. కానీ కలుషితాహారం తిని కలుషితాహారం పెట్టినోడెవడు? కనీసం వాడి పేరు పెడతలే, వాడిని అరెస్ట్ చేయలే, వాడి మీద కేసు లేదు, వాడెవడో తెలియదు. అంటే ఉన్నారా ఈ ప్రభుత్వం ఉందా అని అడుగుతున్నాం. ఇదేనా బాధ? మీకు బాధ అనిపించట్లేదా? మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ముఖ్యమంత్రికి అడుగుతున్నా, ప్రశాంత్ చనిపోతే బాధ ఉందా లేదా? పరామర్శించేది ఉందా లేదా? బాధ్యులైన వారి మీద చర్యలు తీసుకునేది ఉందా లేదా? ఇంకా ఎన్ని హాస్టళ్లలో ఇట్లాంటి పరిస్థితి ఉందో? మరి ఎవరు ఇప్పుడు దీనికి పోవాలి? ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు. ఆ పిల్లల తండ్రి ప్రశాంత్ తండ్రి మాట్లాడితే విన్నా 1.5 లక్షలు ఖర్చు పెట్టుకున్నాడట. మీరు విష కలుషితాహారం ఇస్తే వాళ్ళు 1.5 లక్షలు పెట్టుకోన్నా. అసలు ఆ 3 రోజులల్లో బతకాలి. జనరల్గా ఎవరైనా ఫుడ్ పాయిజన్ అయితే ఇప్పటి వరకు మరి చనిపోయిన వాళ్ళ సంఖ్య చాలా తక్కువ ఉంటుంది. మళ్ళీ ఏదో ఒకటి చేసి గ్లూకోజ్లు ఎక్కించి ఇంజక్షన్లు ఎక్కించి బతికిస్తారు. అంటే ఫుడ్ పాయిజన్ అయిన తర్వాత కూడా అధికారుల నిర్లక్ష్యం కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది. వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి 1.5 లక్షలు పెట్టుకునేదాకా సోయి లేదంటే ఈ ప్రభుత్వం ఉందా లేదా అని అడుగుతున్నాం. కావాలన్నా ఎంపీ సీట్లు కావాలన్నా 14. ఎందుకండి ప్రశాంత్ లాంటి వాళ్ళు చంపడానికా? మీరు ఫ్రీగా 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 అనుకుంటా
మనుషుల ప్రాణాలు తీస్తారు.
మనుషుల ప్రాణాలండి అసలు విలువ లేదా మనిషికి? హాస్టళ్ళు నడపాలనుకుంటే మంచిగా నడపండి, క్వాలిటీ ఫుడ్ పెట్టండి, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వండి. మీతో చేత కాకపోతే వదిలేయండి, అట్లా గాలికి మాత్రం వదిలేయకండి. వాళ్ళు చేయని తప్పుకు శిక్ష ఏందండి? చేయని తప్పుకు వాళ్ళ తల్లిదండ్రులకు శిక్ష ఏంది? ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి ప్రశాంత్ను పోగొట్టుకోవడం చాలా బాధాకరం. ఇంకా ఇట్లాంటి సంఘటన మరెక్కడ జరగకుండా కనీసం ఇప్పటికైనా అన్ని హాస్టళ్లలో మరి సూపర్విజన్ చేసి దానికి సంబంధించిన అధికారులను పెట్టి చేసేటట్టుంటే చెయ్యండి, లేకపోతే లేదు. తెలంగాణ సమాజం మొత్తం అన్నీ గమనిస్తూ ఉంది. చూద్దాం ఇప్పటికన్నా స్పందిస్తారా, ఇది జరగకుండా చూస్తారా? వైష్ణవి భవ్య విషయంలో కూడా మొండిగా పోయిర్రు. ప్రశాంత్ విషయం, ప్రశాంత్ కాకుండా ఇంకా 28 మంది అంట, 28 మంది విషాహారం తిన్నారు. వాళ్ళకేమన్నా అయితే వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి ఏందండి? ఎందుకు ఇది జరుగుతుంది? మరి మీ పిల్లలకు, ఎమ్మెల్యేల పిల్లలకు ఎందుకు ఫుడ్ పాయిజన్ అయితే లేదు? అంటే మీరు తినే ఆహారం వాళ్ళకి పెట్టట్లేదా? ఇవన్నీ పోవాలంటే భవిష్యత్తులో మనం ఉద్యమం చేద్దాం. ఈ అధికారులు, ఈ ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రుల పిల్లలు కూడా మన పిల్లలు చదువుకునే స్కూళ్ళల్లోనే చదువుకోవాలి, మన పిల్లలు ఉండే హాస్టళ్ళలోనే ఉండాలి, అట్లాంటి ఫుడ్ తినాలి, అట్లాంటి చట్టాలు అయ్యే రకంగా మనము పని చేయాలి. అట్లాంటి వ్యక్తులకు అట్లాంటి చట్టాలు తయారు చేస్తానంటోడికే మనం రేపు భవిష్యత్తులో ఓటేసుకోవాలి. కానీ ఇది చాలా అన్యాయం అండి. ఈ వీడియో కొన్ని వందల మందికి షేర్ చేయండి. ఇది ఒక పెద్ద ఉద్యమం కావాలి. ఈ ప్రభుత్వానికి చెంప పెట్టుగా బుద్ధి చెప్పాలి. వీళ్ళు ప్రతి ఒక్కళ్ళు స్పందించాలి. ప్రతి హాస్టల్కు ఏ ఊటా ఊటిన వార్డెన్లను పెట్టాలి, క్వాలిటీ ఫుడ్ ఇస్తామని చెప్పి మాట ఇవ్వాలి. వెంటనే ఎడ్యుకేషన్ మినిస్టర్ను పెట్టాలి. అధికారులను కంట్రోల్ చేసి కంటికి రెప్పలాగా పిల్లల్ని కాపాడుకుంటే కాపాడుకోండి, లేకపోతే హాస్టళ్ళు మూసేసుకోండి. క్షమాపణ చెప్పాలి ప్రభుత్వం ఆ తల్లిదండ్రులకు. ఏం పాపం చేసిర్రు? చదువుకోవడానికి పంపితే చచ్చిపోతే ఎంత బాధ ఉంటుందండి. ఒకసారి ఊహించుకోండి. నేను తల్లిదండ్రులకు చెప్తున్నా, మీ కొడుకో కూతురు చనిపోతే ఎంత బాధ ఉంటుంది. చెయ్యని తప్పుకు శిక్ష, చెయ్యని తప్పుకు ఎంత బాధ. ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్ దీని మీద స్పందించాలి. రామ్ చరణ్కు కొడుకు పుడితే, రామ్ చరణ్కు కూతురా,
క్లీంకారా.
రామ్ చరణ్కు కూతురు పడితే 100 ఛానళ్ళు పోయినాయి. ప్రశాంత్ చనిపోతే ఒక్క ఛానల్ పోవట్లే.
ఛానళ్ళు కూడా, యూట్యూబ్ ఛానళ్ళు, మీడియా అందరూ కూడా ప్రశాంత్కు వాళ్ళ కుటుంబానికి తోడుగా ఉండాలి. ప్రతిపక్షాలు కూడా పోవట్లే. ఉన్నాయా ప్రతిపక్షాలు? ఓట్లేనా? ఇంకేం లేదా? ఇదండి రాజకీయ నాయకులు ఇట్లున్నారు. ప్రజలారా, సచ్చింది వేరేళ్ళ కొడుకు అని చెప్పి మీరు సైలెంట్గా ఉంటే వీళ్ళు రేపు మనకేమన్నా అయినా గంతే ఉంటారు. కాబట్టి ఈ రాజకీయ నాయకుల భరతం పట్టాలి. ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరూ నిలదీయవలసిందిగా కోరుకుంటున్నా. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని కోరుకుంటూ ఈ అబ్బాయికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. అసలు 16వ తారీఖు 4వ నెల 2024 మంగళవారం రాత్రి 8:26 అబ్బాయి ప్రశాంత్ చూడ్డానికి చాలా అందంగా మంచిగా ఉన్నాడు. జిబ్లక్పల్లి వాస్తవ్యుడు. ఎంత అంటే పేద బిడ్డ, ఒక దళిత బిడ్డనంట. ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ ప్రభుత్వం యొక్క మొద్దు నిద్ర, మొండి వైఖరి. మా బాధ ఏంటంటే చచ్చిపోయిన తర్వాత ఎమ్మెల్యే నేను పోయినా అనొచ్చు, లేకపోతే హాస్పిటల్లో ఉన్నప్పుడే పోయినా అనొచ్చు. అసలు అట్లాంటి పరిస్థితి రాకుండా ఇప్పటికిప్పుడు హూటాహూటినా అన్ని గర్ల్స్ హాస్టళ్ళు, గురుకుల హాస్టళ్ళు కానీ ఎక్కడైనా సరే ప్రైవేట్ హాస్టల్లో ఏదైనా అయిందంటే సరే ప్రభుత్వం ఏం చేస్తుంది అనొచ్చు. కానీ ప్రభుత్వ హాస్టల్లో ఇలా జరిగితే ఇది ప్రభుత్వానికి అసలు
చీమ కుట్టడు కూడా లేదు.
ప్రభుత్వం తలదించుకోవాల్సిన పరిస్థితి. దీని మీద స్పందించాలి, ప్రతి ఎమ్మెల్యే స్పందించాలి, ప్రతి మంత్రి స్పందించాలి. ఇట్లాంటి జరగకుండా చూసుకోవాల్సిందిగా మరి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయాలనుకుంటున్నాం.